ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. టెరిటోరియల్ ఆర్మీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో సైనిక సిబ్బంది దేశవ్యాప్త సైకిల్ ర్యాలీ చేపట్టారు. కాశ్మీర్లోని సియాచిన్ బేస్ నుంచి మొదలైన ఆర్మీ సైకిల్ యాత్ర సోమవారం దర్శికి చేరుకుంది. సోమవారం ఉదయం దర్శిపట్నం శివరాజ్ నగర్లో మొదలైన ఆర్మీ ర్యాలీని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. ఆర్మీ యాత్రకు చిహ్నంగా దర్శిలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేతుల మీదుగా సైనికులతో కలిసి మొక్కలు నాటి దేశభక్తికి చిహ్నంగా వీరు చేస్తున్న యాత్ర యువతకు ఆదర్శప్రాయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బాబన్న బాబన్న హై స్కూల్లో తీసుకుందాం బయట లోగోస్ పెట్టి నీట్గా.
ఇవాళ మన ఇండియన్ ఆర్మీలో టెరిటోరియల్ టెరిటోరియల్ ఆర్మీ వాళ్ళు వారి విభాగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున వారు సియాచిన్ గ్లేషియర్ హిమాలయాస్ నుండి అండమాన్ వరకు ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల సైకిల్ యాత్రని స్టార్ట్ చేశారు. ఇవాళకి మూడు వేల రెండు వందలు విజయవంతంగా పూర్తి చేసుకుని దర్శి నియోజకవర్గం వైపు వచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. సైనికులు, మన దేశం సైనికులకు ఎప్పుడు ఎంతో మర్యాద గౌరవం ఇస్తారు. వారు ఎప్పుడు కూడా మన దేశానికి రక్షణ భద్రత కల్పిస్తూ నిరంతరం కృషి చేస్తారు. ఎంతోమంది వారి ప్రాణాలను కూడా కోల్పోయారు. వారి సేవలు మనం ఎప్పుడు మర్చిపోలేము. ఈ సందర్భంగా ఆ టీంని నేను ఒక ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. యువతలో ఒక స్ఫూర్తిని నింపుతున్నారు. మనమందరం కూడా దేశ భద్రత వైపు భాగస్వామ్యం కావాలి. విపత్తులు వచ్చినప్పుడు తలా ఒక చేసుకొని మనం ముందుకెళ్ళాలి, ఆదుకోవాలి. మీరు ఎన్నో సందర్భాల్లో యుద్ధంలో సైన్యానికి తోడుగా వాళ్ళు సహాయ సేవలు అందించారు.
Reporting by A D N News T V local channel, Darsi town reporter Vallepu Srinivasulu.
ఇది వారి ప్రత్యేకత. విపత్తులు వచ్చినప్పుడు కూడా చాలా సందర్భాల్లో వారు ముందుండి సేవలు అందించారు. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మద్రాస్ టెరిటోరియల్ ఆర్మీ టీం వాళ్ళు వెళ్ళి ఎన్నో సహాయ సేవలు అందించారు. ఎన్నో యుద్ధాల్లో కూడా వీళ్ళు మనకి సేవలు అందించారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.